సంక్రాంతి సంబరాలలో నిర్వహించిన ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న మునుగోడు MLA. నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొన్న మునుగోడు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు. మహిళలు వేసిన ముగ్గులను ఆసక్తిగా తిలకించారు రాజగోపాల్ రెడ్డి దంపతులు. మునుగోడు నియోజకవర్గ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలను తెలియజేశారు. నల్గొండ జిల్లా మునుగోడు మండల కేంద్రంలోని సెయింట్ జోసెఫ్ హైస్కూల్లో మునుగోడు జెడ్పీటీసీ నారబోయిన స్వరూపారాణి రవి ఆధ్వర్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మునుగోడు MLA కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి లక్ష్మీ దంపతులు పాల్గొన్నారు. మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని పోటీ పడుతూ రంగుల హరివిల్లులతో సంక్రాంతి సంస్కృతులను తెలియపరిచేలా ముగ్గులను వేశారు. ముగ్గులన్నింటినీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు వీక్షించి ప్రతి ఒక్క మహిళకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. తెలుగు సంప్రదాయాలను, సంస్కృతులను తెలియజేయడమే సంక్రాంతి పండుగ ప్రత్యేకత అన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి పండుగను జరుపుకోవాలని సూచించారు. పట్టణాల కంటే పల్లెల్లోనే ప్రేమానురాగాలతో పండుగ జరుపుకుంటున్నారన్నారు. రానున్న రోజుల్లో మరెన్నో కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేస్తామన్నారు. పోటీలో గెలుపొందిన మహిళలకు బహుమతులను అందజేశారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దంపతులు.
ఈరోజు సంక్రాంతి పండుగ సందర్భంగా నిర్వహిస్తున్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి విచ్చేసిన వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్న మహిళా సోదర సోదరి మనందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా మీ అందరికీ కూడా ఈ జెంట్స్ కొంచెం జరగని వెనుక కనబడతారు. ఇక్కడికి వచ్చిన తర్వాతనే మనకు పండుగలాగా అనిపిస్తుంది. ఏ పండుగ చేసుకోవాలన్నా గ్రామాల్లోనే పండుగలాగా అనిపిస్తుంది. హైదరాబాద్లో పండుగలాగా, హైదరాబాద్లో రోజు పండుగ చేసుకుంటారు. కానీ హైదరాబాద్ మన పల్లెటూరులోకి వస్తే అప్పుడు పండుగ వాతావరణం కనబడుతుంది. నిజంగా చాలా సంతోషం. ఈరోజు మహిళలందరూ ఎంతో ఇంట్రెస్ట్గా బాలికలు కూడా ఎంతోమంది కూడా మంచి పార్టిసిపేట్ చేసి ఎంతో కష్టపడి ఈ దీంట్లో పార్టిసిపేట్ చేసి ముగ్గుల్లో వాళ్ళు మంచి ఓపికతోటి దీంట్లో పార్టిసిపేట్ చేసినందుకు. సంక్రాంతి అంటేనే ముందుగా మనందరికి గుర్తొచ్చేది పతంగులు గుర్తొస్తాయి పిల్లలకైతే, మన అమ్మాయిలకైతే ముగ్గులు గుర్తొస్తాయి. ఇక మామూలుగా అయితే అందరికీ ఆంధ్రాలో ఎక్కువ అంటారు, కానీ మన దగ్గర కోడి పందాలు ఉండవు, కానీ మన దగ్గర లేవు సంక్రాంతి పండుగకు. కానీ మనం నిజంగా ఈరోజు ఒక మండల కేంద్రంలో మంచి ప్రోగ్రాం చేసినందుకు రవి అండ్ స్వరూపకు నేను కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఇటువంటి నిజంగా చెప్పాలంటే ఒక కల్చర్ డెవలప్ చేస్తందుకు మన లోపల ఇది రాజకీయాలకు అతీతంగా మనం ఒక కల్చర్ అలవాటు చేసుకోవాలి. అందరము ఒకటే అన్నట్టు అందరం కలిసిమెలిసి పండుగలు వచ్చినప్పుడు విలేజ్ వాతావరణంలో మంచి వాతావరణం, ఒక ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసుకుంటందుకు ఇటువంటి కార్యక్రమాలు చాలా హెల్ప్ఫుల్ అయితే. నిజంగా ఈరోజు కూడా మేము పండుగ ఉండే హైదరాబాద్లో కూడా రమ్మన్నందుకు కనీసం ఇక్కడికి వచ్చి మన హెడ్ క్వార్టర్లో, మునుగోడు హెడ్ క్వార్టర్లో గెలిచిన తర్వాత మా మిస్సెస్ లక్ష్మి కూడా ఈరోజు గెలిచిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి రావడం, మునుగోడుకు రావడమే పండుగ రోజు మంచి కార్యక్రమానికి వచ్చింది. కాబట్టి ఆమె కూడా ఎంతో ప్రచారం చేసి నా కోసం నా గెలుపు కోసం కష్టపడ్డది. అటువంటిది ఈరోజు పండుగ రోజు రావడం అందరికి కూడా చాలా సంతోషం. నిజంగా అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఫ్యూచర్లో ఇంకా ఇటువంటి కార్యక్రమాల్లో నా సపోర్ట్, నా సహకారం, నా ప్రోత్సాహం మీ అందరికి ఎప్పుడు ఉంటుంది. ఎవరైనా సరే ఏ మంచి పని చేసినా సరే అందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి కల్చరల్ యాక్టివిటీస్ ప్రతి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ.
భోగ భాగ్యాలనిచ్చే భోగి ధరణి ముద్దాడి మురిసే నింగి ధాన్య రాసులతో ఇలతులతోగి పచ్చని ప్రకృతి పరవశించగా వచ్చే సంక్రాంతి సంక్రాంతి. ఓ ఓ ఓ ఓ.
రంగు రంగుల ముగ్గులు రస్తా నిండు గుండెనే, చుట్టూ సుక్క బొట్లు సూపుల కళ్ళెం వేసెనే, నట్టా నడుమ నవ్వుల పువ్వుల గొబ్బెమ్మ చూడే, రతనాల పల్లెకు సంబురాలు తెచ్చి సంక్రాంతి నేడే.
దక్షిణాయనాన సూర్యుడు దిశను మార్చి ఉత్తరాన భానుడు నడవంగా నేలమ్మ పొత్తిల్లు మురవంగ ధనధాన్యగారాలు విలసిల్లగా.
వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి పల్లె గుండెల్లో నవక్రాంతి, వచ్చింది సంక్రాంతి మట్టి బిడ్డల తొలి క్రాంతి, వచ్చింది సంక్రాంతి పల్లె గుండెల్లో నవక్రాంతి.
పొద్దుగాలలేసి అలుకు పూత పెట్టి నింగి దారిని చూడంగా, ఆ నింగి పొత్తిల్లో దాగిన సుక్కలు నీలమ్మ ఎదపైన చేరంగా, చుట్టూ సుక్కలకు బందమల్లినట్టు ముగ్గుతో ముడి వేయగా, ఆ ముగ్గులో గొబ్బెమ్మ సింగారించుకొని రత్నాలు పోసుకు నిలవంగా.
భోగి మంట కోలాటము రేగు పండ్లతోని భోగి స్నానము, లేడి పిల్ల ఓలే గంతులేసి ఆడే చిన్నారుల మోము సంబురము.
వచ్చింది సంక్రాంతి, మట్టి బిడ్డల తొలి క్రాంతి. వచ్చింది సంక్రాంతి, పల్లె గుండెలో నవక్రాంతి.
హరినారాయణంటూ వీధుల్లో హరిదాసుల భజన పాటలు, కళ్ళంలో దినుసుల గరిసెల్లో నిండంగా రైతు కళ్ళల్లోన వెలుగులు, డూడూడు అంటూ ముస్తాబుగొచ్చిన బసవన్న ఆడేటి ఆటలు, దోసెడు గింజలు జోలె నిండంగా నిండు మనసుతోని దీవెనలు.
ఇక పోటీ పడేటి పతంగులు, కొత్త బట్టలేసి ఆడే బుడతలు, కోడి పందాలలో గెలుపును ముద్దాడే పెద్దోళ్ళ భుజాన కండువలు.
వచ్చింది సంక్రాంతి, మట్టి బిడ్డల తొలి క్రాంతి. వచ్చింది సంక్రాంతి, పల్లె గుండెలో నవక్రాంతి.
ఇంటింట ఊరంతా సకినాలు పోయంగా నోరూరించే పిండి వంటలు, యాటపోతు కూర ఎగ్గజాము నుంచి పరిచే పల్లె గుమగుమలు, పండుగకొచ్చిన కొత్త అల్లుళ్లకు అత్తగారు పట్టుబట్టలు, కానుకలీయంగా అన్నదమ్ములకు ఆడబిడ్డలిచ్చే దీవెనలు.
కోయి బాబా మర్ది సై ఆటలు, బంధాలు నిలిపేటి ఎన్నెన్నో గుర్తులు, బద్ధ శత్రువైన మిత్రుని చేసేనే సంక్రాంతి పండుగ సంబురాలు.
వచ్చింది సంక్రాంతి, మట్టి బిడ్డల తొలి క్రాంతి. వచ్చింది సంక్రాంతి, పల్లె గుండెలో నవక్రాంతి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.